శుభం భూయాత్. వినాయకుడి తొండం ఎటువైపు ఉండాలో తెలుసా? అదృష్టం దక్కాలంటే ఇలా చేయాల్సిందే. వినాయక చవితి వేడుకలను దేశవ్యాప్తంగా అన్ని చోట్ల అంగరంగ వైభవంగా 10 రోజుల పాటు మండపం కట్టి ఆటపాటలతో జరుపుకుంటాం. భాద్రపద శుద్ధ చవితి రోజున గణేశుడి జన్మదినం కారణంగా వినాయక చవితిని జరుపుకుంటాం. ఈ రోజున అందరూ గణేశుని ఇంటికి తీసుకువచ్చి ఉండ్రాలు, పండ్లను నైవేద్యంగా పెట్టి పత్రాలతో పూజలు చేస్తారు. అయితే మీరు తెచ్చిన వినాయకుడి విగ్రహానికి కొన్ని వాస్తు నియమాలు ఉన్నాయి. తొండం దిశ కూడా చాలా ముఖ్యమైనది. వాస్తు ప్రకారం గణపతి ఎడం వైపు తొండం ఎక్కువ పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. విగ్రహాన్ని కొనేటప్పుడు ఇలాంటిది చూసుకోండి. తొండం ఎడం వైపునకు తిరిగిన వినాయకుడి విగ్రహాలు ఓదార్పు శక్తి ప్రవాహానికి ప్రసిద్ధి చెందింది. అందుకే పూజకు శుభప్రదంగా భావిస్తారు. కుడి తొండం ఉన్న గణేష విగ్రహం బలమైనది, శక్తివంతమైనది, కానీ పూజకు పనికిరాదు. ఇవి సూర్యవాహినిని సూచిస్తుంది. అందువల్ల వీటిని పెట్టుకోవద్దని నిపుణుల సలహా. గణపతి కుడివైపుకు తిరిగిన గణపతి చాలా మొండిగా ఉంటాడని, పూజలో చిన్న దోషాన్ని కూడా అంగీకరించడని పండితులు చెబుతున్నారు.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.